Welcome to Telugu spicy food channel.
గుమ్మడి వడియాలకి మినపప్పు కడగ్గా కొంచెం పొట్టు వచ్చింది. ఆ పొట్టుతో కూడా వడియాలు పెట్టుకుందాం. ముందుగా నాలుగైదు సార్లు శుభ్రంగా ఈ పొట్టును కడిగాను. ఇప్పుడు దీన్ని నీళ్ళు లేకుండా బాగా ఇలా స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం.
మినప్పిండి ఇలా గట్టిగా గా కొంచెం గట్టిగా లూజ్గా కాకుండా గారెల పిండి మాదిరిగా రుబ్బుకున్న తర్వాత మనం ముందుగానే మినపట్టును శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్నాం కదా, నీళ్ళు లేకోకుండా. ఇప్పుడు ఇందులో మనం మినప్పిండిని మిక్స్ చేద్దాం. టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, ఒక నాలుగు పచ్చిమిరకాయలు మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకున్నది ఇంకా వడియాల కింద పెట్టేసి
ఇప్పుడు గుమ్మడి వడియాల మాదిరిగానే ఈ మినప్పొట్టు వడియాలు వేసుకుందాం.
ఇలా ఆరిన తర్వాత ఇలా బాగా ఎండినవి వడియాలు. ఇప్పుడు ఒక టైట్ కంటైనర్ ఏదో ఒకటి తీసుకుని అందులో స్టోర్ చేసుకోవడం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.